హలో అండి, అందరికీ నమస్తే. ఈ ఒక్క రత్నం ధరిస్తే మీ జాతకం మారిపోతుంది, పేదవారు కూడా ధనవంతులు అవుతారు. మరి ఆ రత్నం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రత్నాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇవి అనేక సమస్యలకు పరిష్కారం చూపుతాయని చాలామంది నమ్మకం. రత్నాల్లో అనేక రకాలు ఉంటాయి. వాటిలో ఫిరోజా రత్నం ఒకటి. దీన్ని ధరించడం వల్ల బృహస్పతి గ్రహం అనుగ్రహం లభిస్తుంది. ఫలితంగా జ్ఞానం, శ్రేయస్సు, ఆధ్యాత్మిక భావం పెంపొందుతుంది. ఫిరోజా రత్నం నీలిరంగులో ఆకర్షణీయంగా కనిపిస్తుంది. దీన్ని ధరిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Please like and enter this video. రిలేషన్స్లో మెరుగుదల. ఫిరోజా రత్నం సమర్థవంతమైన కమ్యూనికేషన్ను ప్రోత్సహిస్తుందని చాలామంది నమ్ముతారు. అందుకే దీన్ని ధరించడం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి, వివాదాలు సద్దుమణుగుతాయి. వ్యక్తిగతంగా, వృత్తిపరంగా బలమైన రిలేషన్ ఏర్పడవచ్చు. Please like this video. ఆర్థిక వృద్ధి. ఫిరోజా రత్నంపై బృహస్పతి ప్రభావం ఉంటుంది. ఈ రత్నం ధరించడం వల్ల జీవితంలో సానుకూల ఫలితాలు ఉంటాయి. డబ్బుకు లోటు ఉండదు. సక్సెస్, అదృష్టాన్ని పొందవచ్చు. వృత్తిపరంగా వ్యాపారంలో రాణిస్తారు. ఆర్థికంగా పుంజుకుంటారు. వ్యక్తిగతంగా అభివృద్ధి చెందుతారు. కుటుంబంలో వివాదాలు సద్దుమణుగుతాయి. ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. మెరుగైన ఆరోగ్యం. ఫిరోజా రత్నం శక్తివంతమైన హీలింగ్ లక్షణాలను కలిగి ఉందని నమ్మకం. ఇది శ్వాసకోశ వ్యవస్థ, ఊపిరితిత్తులు, గొంతు సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం కల్పిస్తుందని బలంగా విశ్వసిస్తారు. తీవ్ర భావోద్వేగం, ఆందోళన, నిరాశ వంటి సమస్యల నుంచి ఉపశమనం కల్పించి మొత్తం శ్రేయస్సును ప్రోత్సహిస్తుంది. జీవితానికి రక్షణ. దురదృష్టం, ప్రతికూల శక్తుల నుంచి రక్షించడంలో ఫిరోజా రత్నం కీలక పాత్ర పోషిస్తుంది. దీన్ని ధరించడం వల్ల జీవితానికి భద్రత ఉంటుంది. స్వీయ భరోసాను ప్రోత్సహిస్తుంది. సానుకూల శక్తులను ఆకర్షిస్తుంది. సాఫీగా వైవాహిక జీవితం. ఫిరోజా రత్నం ధరించడం వల్ల వైవాహిక జీవితం సాఫీగా సాగుతుంది. దంపతుల మధ్య బంధం బలపడుతుంది. జీవితంలో ఆనందం, అదృష్టం కలిసి వస్తుంది. ప్రతికూల శక్తులను నివారిస్తుంది. Television, film, fashion, textile, artificial jewellery పరిశ్రమల్లో పనిచేస్తున్న వ్యక్తులు ఉత్తమ ఫలితాలు పొందాలంటే ఫిరోజా రత్నం ధరించాలి. సృజనాత్మకత. ఫిరోజా రత్నం ధరిస్తే సృజనాత్మకతను మెరుగుపరుచుకునే పరిస్థితులు ఏర్పడతాయి. ఫలితంగా వృత్తిలో రాణిస్తారు. ప్రమోషన్ కూడా రావచ్చు. ఆర్థిక వృద్ధి కూడా సాధ్యం అవుతుంది. సరికొత్తగా ఏదైనా ఆవిష్కరించడానికి అవసరమైన ప్రేరణ లభిస్తుంది.
సమాజంలో గుర్తింపు. జీవితంలో డబ్బు, కీర్తి పొందాలనుకునే వారు ఫిరోజా రత్నం ధరిస్తే ఫలితం ఉంటుంది. సమాజంలో గుర్తింపు పొందాలనుకునే వారికి ఇది ఉపయోగపడుతుంది. రొమాంటిక్ రిలేషన్ను బలోపేతం చేస్తుంది. గుర్తించడం ఎలా? ఫిరోజా రత్నం దాని రంగు, ఆకృతి కారణంగా సులభంగా గుర్తించవచ్చు. ఇది నీలి రంగులో ఉంటుంది. అందుకే దీనికి ఫిరోజా అని పేరు పెట్టారు. ముదురు నీలం, ఆకాశం నీలం, ఆకుపచ్చ వంటి వివిధ రకాల షేడ్స్లో ఇది లభిస్తుంది. రంగు ప్రకాశం ఆధారంగా ఫిరోజా రత్నం ధరలో మార్పులు ఉంటాయి. ఈ video కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.